జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, భూమండలం మొత్తంలో ఒక్క మానవుడు మాత్రమే అత్యంత సున్నితంగా ఉన్నాడు. సున్నితమైనటువంటి మానవుడు ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పుల్ని ఎదుర్కొనలేడు, తట్టుకొనలేడు. అలాగే శరీరంలో కూడా ఏదైనా అపశృతి సంభవించేటట్లయితే, అవలక్షణం ఏర్పడేటట్లయితే, నొప్పులు కానీ బాధలు కానీ ఇబ్బందులు కానీ ఉండేటట్లయితే వాటిని భరించటం కూడా చాలా కష్టం. సున్నిత తత్వం అనేది మానవుడికి వరం కానే కాదు, అది ప్రమాదకరం. మిగతా జంతువులకి మానవుడికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటంటే, మానవ జాతిలో ఈ సున్నిత తత్వం తారాస్థాయిలో ఉంది. అందుకే పంచభూతాల కన్నా వృక్షాలు సున్నితంగా ఉన్నాయి, వృక్షాల కన్నా జంతువులు ఇంకా సున్నితంగా ఉన్నాయి, జంతువుల కన్నా మానవుడు ఇంకా సున్నితంగా ఉన్నాడు. సున్నిత తత్వం వలన మానవుడు పరిసరాల్లో సంభవించేటటువంటి మార్పులను ఎదుర్కొనలేక, తట్టుకొనలేక వక్ర మార్గాలను అనుసరిస్తూ ఉంటాడు. మానవ జాతిలో ఉన్నటువంటి ఒకే ఒక కీలకమైనటువంటి అంశం ఏమిటంటే మనోచైతన్యం, అదే మనసు. మనసు అనేది మానవుడికి ఒక కోణంలో ఆలోచిస్తే వరమే, మరొక కోణంలో ఆలోచిస్తే అది ప్రమాదకరం. ఎందుకంటే మనసు అనేది మనిషిని భ్రమకు, భ్రాంతికి, మాయకు గురి చేస్తుంది. భ్రమ, భ్రాంతి, మాయ ఉన్నాయి అనుకోండి, సత్యదర్శనం కాదు కదా. ఆలోచించండి. ప్రపంచవ్యాప్తంగా కుటుంబ వ్యవస్థకు నాంది పలికినటువంటి మొట్టమొదటి గడ్డ భారతదేశం. ఈ కుటుంబ వ్యవస్థ ఏర్పడటం అనేది ఒక ఆకస్మిక పరిణామం. ఎందువలన? ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించాలి అనేటటువంటి భావనతోనే మనిషి సంచార స్వేచ్ఛాయుత ఒంటరి జీవితానికి స్వస్తి పలికి సామూహిక సంఘ స్థిర నివాసానికి మారటం జరిగింది. ఈ మారటంలోనే మనిషి యొక్క పతనం ప్రారంభమైంది. అది ఎలాగా? ఎప్పుడైతే ఇద్దరు కానీ అంతకంటే ఎక్కువ మంది కానీ ఒకే చోట కలిసి ఉన్నారనుకోండి, ఐకమత్యం తగ్గుతూ ఉంటుంది, విభేదాలు పెరుగుతూ ఉంటాయి. ఎందువలన? వీళ్ళంతా మానసిక స్థాయిలో ఉన్నారు కాబట్టి. మనసు అనేది చంచలమైంది, ద్వంద్వాలతో కూడి ఉంటుంది, జంటలుగా ఉంటుంది, పాక్షికంగా ఉంటుంది, అది స్థిరంగా ఉండదు. అటువంటి మానసిక స్థాయిలో ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య సన్నిహిత తత్వం కానీ ఐకమత్యం కానీ ఉండవు. ఇప్పుడు మానవ జాతిలో జరిగిన జరుగుతున్నటువంటి ప్రమాదం ఇదే. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని భరించలేకపోతున్నాడు. ఒకరి ఉనికి మరొకరికి అసౌకర్యంగా మారింది. ఎప్పుడైతే మానవులలో విభేదాలు పెరుగుతున్నాయో అది తిరోగమన పరిణామానికి దారితీస్తుంది కదా. అక్కడ పురోగమన పరిణామం జరగదు కదా. ఒక విషయం చెప్పండి, పురోగమన పరిణామం జరిగితే ఎలా ఉంటుంది? తిరోగమన పరిణామం జరిగితే ఎలా ఉంటుంది? ప్రకృతిని ఎదుర్కొంటూ ఉంటే ఎలా ఉంటుంది? ప్రకృతిని ఎదుర్కోలేక తప్పించుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది? తప్పించుకోవటం అనేది ఏ గుణం? తమో గుణం. కాబట్టి మానవుడు ఏమయ్యాడంటే ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పుల్ని తట్టుకోలేక వక్ర మార్గాన్ని అనుసరిస్తున్నాడు. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమమైనటువంటి మేధస్సు. ప్రకృతిని ఎదుర్కొంటూ ఉంటే పురోగమన పరిణామం జరుగుతుంది. ప్రకృతిని ఎదుర్కొనలేక వక్ర మార్గాలను అనుసరిస్తూ ఉంటే తిరోగమన పరిణామం జరుగుతుంది. తిరోగమన పరిణామం వల్ల మనిషి అన్ని విధాల బలహీనపడతాడు. పురోగమన పరిణామం వల్ల అన్ని విధాల బలోపేతమవుతాడు. కాబట్టి మనిషికి మనసు అనేది ప్రమాదం కదా. మనిషికి మనసు అనేది ప్రమాదమైనప్పుడు ఆ మనసును ఎదుర్కొనగలగాలి, లేదా ఆ మనసుకు అతీతమైనటువంటి స్థితికి వెళ్ళగలగాలి. మనసుకు అతీతమైనటువంటి స్థితి ఏమిటి? భగవంతుడి స్థితే. నేను భగవంతుడను అనేటటువంటి అంశం అనుభవంలోకి రావటమే. ఎప్పుడైతే నేను భగవంతుడను అనేటటువంటి అంశం అనుభవంలోకి వచ్చిందో అక్కడేమవుతుంది? మనసుకు అవకాశం లేదు కదా. ఇది ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం. ఋషులు దీన్ని అనుభవించారు, ప్రపంచానికి అందించారు. కానీ దురదృష్టవశాత్తు కాలగమనంలో అది కనుమరుగైంది. ఆచరించే వాళ్ళు తగ్గిపోతున్నారు, బోధించే వాళ్ళు పెరిగిపోతున్నారు. బోధన పెరుగుతుంది, ఆచరణ తగ్గుతుంది. ఒకసారి ఆలోచించండి, ఆచరణ తగ్గుతుందంటే అక్కడ మనసు బలోపేతం అవుతున్నట్లే కదా. బోధన పెరుగుతుందంటే మనసు తారాస్థాయికి చేరుతున్నట్లే కదా. కాబట్టి బోధన ముఖ్యం కాదు, ఆచరణ ముఖ్యం. ఆచరించినటువంటి వ్యక్తికి అనుభవం వస్తుంది, ఆ అనుభవం శాశ్వతంగా ఉండిపోతుంది. అదే పురోగమన పరిణామం అంటే. ఋషులు ఆధ్యాత్మిక మార్గాన్ని బహిర్గతం చేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్ద సమస్యలు లేవు. ఒకళ్ళతో మరొకళ్ళకి సంబంధాలు లేవు. ఎవరికి వారు ఒంటరిగా జీవిస్తున్నారు. కుటుంబ వ్యవస్థ బలోపేతం కాలేదు. మానవుడు ప్రకృతికి అనుగుణంగా జీవిస్తున్నాడు. శారీరకంగా ఎటువంటి రుగ్మతలు లేవు, మానసికంగా ఎటువంటి సమస్యలు కూడా లేవు. అటువంటి స్థితిలో ఆకస్మిక ఉత్పరివర్తన వలన, సడన్ మ్యూటేషన్ వలన ఈ ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చింది. అవసరం లేనప్పుడు వెలుగులోకి వచ్చింది కాబట్టి దాన్ని ఆచరించే వాళ్ళు తగ్గిపోయారు. ఆచరించే వాళ్ళు తగ్గుతూ ఉన్నారు, బోధించే వాళ్ళు పెరుగుతూ ఉన్నారు. బోధన శాతం పెరుగుతుంది, ఆచరణ శాతం తగ్గుతూ వచ్చింది. అంటే అనుభవం తగ్గుతూ వచ్చింది, బోధన పెరుగుతూ వచ్చింది. బోధన పెరుగుతూ ఉందనుకోండి, మనసు బలోపేతం అవుతుంది. అనుభవం పెరుగుతుందనుకోండి, మనిషి ఆత్మకు చేరువవుతాడు. అక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే ఆత్మకు చేరువయ్యే వాళ్ళు తగ్గిపోయారు, బోధన గావించేవాడు పెరుగుతూ వచ్చారు. ఆధ్యాత్మిక మార్గం కూడా వక్రీకరించబడింది. అది ఇవాళ ప్రపంచానికి ఉపయోగపడటం లేదు.
మరొక విశేషం ఏమిటంటే, ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చినప్పుడు సామాజిక పరిస్థితులు అన్ని విధాలు అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే జనాభా తక్కువగా ఉంది, వనరులు పుష్కలంగా ఉన్నాయి, ప్రకృతి సుభిక్షంగా ఉంది, నాగరికత ఛాయలు లేవు, మనుషుల మధ్య పోటీతత్వం లేదు, బట్టలు కూడా పెద్దగా లేవు, భాష లేదు, నిప్పు లేదు, వంట లేదు, వివాహ వ్యవస్థ కూడా బలోపేతం కాలేదు. అటువంటి స్థితిలో ఈ ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చింది. ఎలా వచ్చింది? అది తర్ఫీదుల వల్ల రాలేదు, ఆటోమేటిక్గా వచ్చేసింది. వయసు పెరుగుతుంది, లోపల సంస్కారాలు కరిగిపోయాయి. మనిషి అంతిమ దశకు వచ్చినప్పుడు అనుభవాన్ని పొందాడు, తన అనుభవసారాన్ని ప్రపంచానికి అందించాడు. కాబట్టి అక్కడ ఏం జరిగిందో ఒకసారి ఆలోచించండి. ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చినప్పుడు అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అదే అనుకూలమైనటువంటి వాతావరణం దశల వారీగా ప్రతికూలంగా మారింది. ఎందుకు మారింది? మనిషి యొక్క అంతరంగం బలహీనపడుతూ వచ్చింది. అంతరంగం బలహీనపడుతూ వస్తున్నప్పుడు ఏమవుతుంది? మనిషి ఆత్మస్థితికి చేరే అవకాశమే లేదు. మనసు కరిగిపోతూ ఉందనుకోండి, ఆత్మస్థితికి వెళ్ళగలుగుతాడు. కాబట్టి ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి రావటం అనేది శుభసూచకమే కానీ అది దశల వారీగా కనుమరుగవుతూ రావటం అనేది దురదృష్టకరం. ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి? పూర్తి విరుద్ధంగా ఉన్నాయి. ఆనాడు సామాజిక పరిస్థితులు అన్ని విధాలు అనుకూలంగా ఉన్నాయి. ఈనాడు సామాజిక పరిస్థితులు అన్ని విధాల ప్రతికూలంగా ఉన్నాయి. ప్రతికూలంగా ఉన్నప్పుడు ఆధ్యాత్మికతను అందుకోవటం కష్టం, ఆచరించటం కష్టం, అనుభవంలోనికి పొందటం కూడా కష్టమే. అందుకని మనం ఏం చేయాలి? ఆనాడు ఆధ్యాత్మికత వెలుగులోకి వచ్చినటువంటి విధానాన్ని నవీన మేధస్సుల మీద బలవంతంగా ప్రయోగించకూడదు. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చినప్పుడు మానవుల యొక్క శారీరక వ్యవస్థ పటుత్వంగా ఉంది.
సమస్యలు లేవు, మానసిక ఒత్తిడి లేదు, వ్యక్తుల మధ్య ఐకమత్యం ఉంది. అది పురోగమన పరిణామం. ఇవాళ పరిస్థితులు ఎలా ఉన్నాయి? జనాభా విపరీతంగా పెరిగిపోయింది, అవసరాలు పెరుగుతూ ఉన్నాయి, వ్యక్తుల మధ్య పోటీ విపరీతంగా ఉంది, నాగరికత తారాస్థాయిలో ఉంది, technology బాగా పెరిగింది, మనుషులు విభేదిస్తూ ఉన్నారు, విపరీతంగా పోటీ తత్వంలో ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి వచ్చినప్పుడు సామాజిక పరిస్థితులు అన్ని విధాలు అనుకూలంగా ఉన్నాయి కదా. ఇవాళ సామాజిక పరిస్థితులు అన్ని విధాల ప్రతికూలంగా ఉన్నాయి కదా. ఇటువంటి స్థితిలో మనసు బలోపేతం అవుతుంది తప్ప మనసు కరిగిపోయే అవకాశం లేదు కదా. మనసు బలోపేతం అవుతూ ఉందనుకోండి, సమస్యలు ఇంకా పెరుగుతాయి కదా. సమస్యలు పెరుగుతూ ఉంటే ఏమవుతుంది? మనిషి అన్ని విధాలా బలహీనపడతాడు కదా. మనిషి బలహీనమైతే ఆత్మస్థితికి చేరే అవకాశం లేదు కదా. కాబట్టి నేను చేసినటువంటి ఒకే ఒక అద్భుతమైన ప్రయోగం ఏమిటంటే, ప్రపంచాన్ని మార్చటం కాదు, అంతరంగ సంస్కారాన్ని సమూలంగా దగ్ధం గావించుకోవాలి. అందుకు మనం ఏం చేయాలి? ముళ్ళును ముళ్ళుతో తీసినట్టుగా, వజ్రాన్ని వజ్రంతో కోసినట్లుగా కర్మల్ని కర్మల ద్వారానే కరిగించుకోగలగాలి. కర్మ అంటే కంటికి కనిపించేది కాదు. కర్మ అన్నా, సంస్కారం అన్నా, గుణం అన్నా, అనుభవం అన్నా, ముద్ర అన్నా, జ్ఞాపక శక్తి అన్నా అంతా కంటికి కనిపించేది కాదు. దాని ప్రభావం మాత్రం ప్రకృతిలో కానీ శరీరంలో కానీ కనపడుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి? మూలాలను సరిచేయాలి. నేను అనుసరించినటువంటి విధానం ఇదే. ఈ విధానాన్ని నేను అనుభవించాను కాబట్టి, అనుసరించాను కాబట్టి, ఫలితాన్ని పొందాను కాబట్టి అందరికీ తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ sadguruvu సందేశాలకు నాంది పలికాను. ఎందుకంటే ప్రపంచం గాడి తప్పినప్పుడు, పతనమవుతున్నప్పుడు, వక్ర మార్గంలో ఉన్నప్పుడు పరిష్కారం తప్పనిసరిగా ప్రకృతి నుంచే వస్తుంది.
ప్రకృతి అటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల నుండి ప్రపంచాన్ని కాపాడటం కోసం అనుభవాన్ని పొందినటువంటి వ్యక్తుల్ని ఎంపిక చేసుకుంటుంది. నేను ఆ కోవకు చెందాను. ఎందుకంటే అనుభవాన్ని పొందిన తర్వాత చెప్పే ప్రతి మాట కూడా సత్యం అవుతుంది కదా. అనుభవం లేకుండా చెప్తూ ఉంటే అది మాటల గారడీ అవుతుంది కదా, మనుషుల్ని వక్ర మార్గానికి మళ్ళిస్తుంది కదా. కాబట్టి మనసును సమూలంగా కరిగించాలంటే మనిషి మనసును జయించగలగాలి, మనసును అధిగమించగలగాలి, మనసును స్వాధీనం చేసుకోవాలి. మనసు తనకంటే దిగువ స్థాయిలో ఉంది అనేటటువంటి భావన కలగాలి. అది ఎలా సాధ్యమవుతుంది? అద్వైతం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. నేను భగవంతుడను అనేటటువంటి అంశం అనుభవంలోకి వచ్చిందనుకోండి, అది అద్వైతమే కదా. అద్వైతం ఏకత్వంలో ఉంటుంది, ద్వైతం భిన్నత్వంలో ఉంటుంది, ద్వంద్వాలతో కూడి ఉంటుంది, మనసు బలోపేతమవుతుంది. ఒకే ఒక మాట చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నటువంటి వాళ్ళకి మనసు బలోపేతమవుతుంది. సహజ సిద్ధమైనటువంటి మేధస్సు ఉన్నటువంటి వాళ్ళకి మనసు కరిగిపోతుంది. మనసును కరిగించుకోవాలంటే మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను పక్కన పెట్టాలి, సహజమైనటువంటి మేధస్సును బలోపేతం చేసుకోవాలి. అందుకు మనం ఏం చేయాలి? ప్రకృతిని మార్చటం కాదు, ప్రకృతిని సరిచేయటం కాదు, మనం మన సహజ స్వరూపాన్ని గురించి తెలుసుకుంటే చాలు. ఏమిటి సహజ స్వరూపం? భగవంతుడు. భగవంతుడు అన్నిటికంటే అతీతంగా ఉంటాడు, కర్మలకు అతీతంగా ఉంటాడు, జీవుడికి అతీతంగా ఉంటాడు, మనసుకు అతీతంగా ఉంటాడు, జీవితానికి అతీతంగా ఉంటాడు, అంతిమంగా ప్రపంచానికి అతీతంగా ఉంటాడు. ప్రపంచానికి అతీతంగా ఉన్నటువంటి వ్యక్తి ప్రపంచాన్ని లోబరుచుకుంటాడు. మనసుకు అతీతంగా ఉన్నటువంటి వ్యక్తి మనసును లోబరుచుకుంటాడు. ఇప్పుడు జరగవలసింది అదే. దానికి technology వాడాలి, మనం సాంకేతికతను ఉపయోగించాలి. వేదాలు ఉపనిషత్తులు వెలుగులోకి వచ్చినప్పుడు సామాజిక పరిస్థితులు ఒక రకంగా ఉన్నాయి, ప్రస్తుతం మరొక రకంగా ఉన్నాయి, పూర్తి భిన్నంగా ఉన్నాయి. ఇటువంటి కలుషితమైనటువంటి వాతావరణంలో చెడును వ్యతిరేకిస్తూ మంచిని పొందటం కోసం చేసేటటువంటి సాధనలు మనిషిని ఇంకా బలహీనపరుస్తాయి. అందువల్ల చెడును కూడా భగవంతుల్లో ఒక భాగమని భావించేటటువంటి జ్ఞానోదయం కలిగిందనుకోండి, పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం అందిందనుకోండి, అది ఆత్మే కదా, ఆత్మస్థితే కదా, ఏకత్వమే కదా, అద్వైతమే కదా, అది సత్యమే కదా. ఉన్నది ఒక్కటే అనేది సత్యం, రెండున్నాయి అనుకోవటం మాయ. అందరూ ఇప్పుడు మాయలో ఉన్నారు. నేను వేరు, భగవంతుడు వేరు అనుకుంటున్నారు. భగవంతుని తనకంటే ఉన్నతంగా ఊహించుకుంటున్నారు. భగవంతుడి యొక్క అండదండల కోసం, ఆశీస్సుల కోసం పరుగులు పెడుతున్నారు. రెండున్నాయంటే అది తప్పనిసరిగా అశాస్త్రీయతే. ఒకటి ఉందంటే అది శాస్త్రీయతే. ఒకటి ఉంది అనుకోవటం సత్యం, రెండున్నాయి అనుకోవటం మాయకు ప్రతిరూపం. నేను మరొకసారి చెప్తున్నాను, విశ్వం మొత్తం వ్యాపించి ఉంది భగవంతుడే. చెడు భగవంతుడే, మంచి కూడా భగవంతుడే. నేను భగవంతుడను అనే అంశం అనుభవంలోకి వస్తే అతను కర్మలకు అతీతంగా ఉంటాడు, సంస్కారాలకు అతీతంగా ఉంటాడు, జీవుడికి అతీతంగా ఉంటాడు, మనసుకు అతీతంగా ఉంటాడు, జీవితానికి అతీతంగా ఉంటాడు, ప్రపంచానికి అతీతంగా ఉంటాడు. బయట యాక్షన్ జరిగినా లోపల రియాక్షన్ ఉండదు. బయట మోషన్ ఉన్నా లోపల ఎమోషన్ ఉండదు. దాన్నే స్థిత ప్రజ్ఞత అంటారు, దాన్నే ఆత్మస్థితి అంటారు. అయితే ఆత్మస్థితికి చేరిన తర్వాత అలాగే ఉండకూడదు. ఆ స్థితి నుండి మరలా కార్యక్రమాలు చేపట్టాలి. పూర్ణత్వానికి చేరటం కోసం తప్పనిసరిగా సాధన అవసరమే, కానీ పూర్ణత్వాన్ని అందుకున్న తర్వాత ఇక సాధన యొక్క అవసరం లేదు. మరి అప్పుడు ఏం చేయాలి? అనుభవసారాన్ని ప్రపంచానికి బాధ్యతాయుతంగా అందించాలి. ఎందుకంటే ఏదో ఒక వ్యాపకం ఉండాలి కదా, ఏదో ఒక కార్యక్రమం ఉండాలి కదా. ఆత్మస్థితిలో కదలకుండా అలాగే స్తబ్దతగా ఉంటే ఏమవుతుంది? సోమరతనం, బద్ధకం పెరుగుతాయి కదా, తమోగుణం పెరుగుతుంది కదా, నెగిటివ్ ఫోర్సెస్ మరల లోపలికి వస్తాయి కదా. మనిషి నిరంతరం కర్మలు చేస్తూనే ఉండాలి. కర్మలు చేయకపోతే శరీరం స్తబ్దతగా, జడత్వంగా ఉండి తమోగుణం ఆవహించి నెగిటివ్ ఫోర్సెస్ మళ్ళా లోపలికి ప్రవేశించే అవకాశం ఉంటుంది కదా. నేను అనుసరించినటువంటి విధానం ఇది.
నేను అనుభవిస్తున్నాను, మీకు అందించాలని మీ ముందుకు వచ్చాను. అందరూ చేసే పని మనం చేస్తే ప్రత్యేకత ఏముంది? ఇప్పుడు ఆధ్యాత్మిక సంస్థలు పెరుగుతున్నాయి కదా, విధానాలు పెరుగుతున్నాయి కదా, గురువులు పెరుగుతున్నారు కదా, స్వామీజీలు పెరుగుతున్నారు కదా, బాబాలు పెరుగుతున్నారు కదా. మరి ప్రపంచంలో ఎందుకు మార్పు రావటం లేదు? ఎక్కడో పొరపాటు జరుగుతుంది. ఆ పొరపాటును సరిదిద్దకపోతే, పాతకాలపు విధానాలనే మనం అనుసరిస్తూ ఉంటే వాళ్ళకొచ్చే ఫలితం మనకు వస్తుంది కదా. కాబట్టి మనిషి సర్వస్వతంత్రతను కోరుకుంటాడు. సర్వస్వతంత్రంగా జీవించేటటువంటి వ్యక్తి అన్నింటికీ అతీతంగా ఉంటాడు. డిపెండెన్సీ వేరు, ఇండిపెండెన్స్ వేరు. డిపెండెన్సీ అంటే ఆధారపడటం, ఇండిపెండెన్స్ అంటే స్వతంత్రంగా జీవించగలగటం. స్వతంత్రంగా జీవించే స్థాయి వచ్చిందనుకోండి, అతడు విశ్వవ్యాప్త భావనతో ఉంటాడు కదా. ఎందుకంటే భగవంతుడు సర్వస్వతంత్రుడు కదా. సర్వస్వతంత్రుడు కాబట్టి విశ్వం మొత్తం వ్యాపించి ఉన్నాడు కదా. మనం కూడా అన్నిటికీ అతీతంగా జీవించగలిగితే నేను భగవంతుడను అనేటటువంటి అంశం అనుభవంలోకి వస్తుంది కదా. ఇవాళ జరగటం లేదు కదా. ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి దశాబ్దాల తరబడి సాధన చేస్తున్నప్పటికీ స్వతంత్రతను పొందలేకపోగా బలహీనతలను, బానిసత్వాన్ని పెంచుకుంటున్నారు కదా. అందుకే భారతదేశం కుంచుకుంటుంది తప్ప విస్తరించలేకపోతుంది. మన దేశం నుంచి అందరూ కూడా ఇతర దేశాలకు ఉపాధి కోసం వెళుతున్నారు తప్ప వీళ్ళు ఆధ్యాత్మికంగా ఎదుగుదామనే ఆలోచన లేదు కదా. ఆధ్యాత్మిక మార్గంలో పరిణతి చెందినటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు కదా. కాబట్టి మనసును కరిగించుకునేటటువంటి అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో సర్వస్వతంత్రమైనటువంటి జీవితాన్ని గడిపే స్థాయికి మనం ఎదగాలని చెప్పి, స్థాయికి అందరూ ఎదగాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.